అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్త మహాశయులకు ఆహ్వానం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్ నామ సంవత్సర మాఘమాస బహుళ సప్తమి శనివారం అనురాధ నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశమందు అనగా ది రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు బిళ్లకుర్రు గ్రామంలో నల్లంవారి వీధిలో లోక కళ్యాణార్థం శ్రీ సీతారామచంద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం జరుగును. ఇరవై తొమ్మిది ఒకటి రెండవ తేదీలు అనగా గురు శుక్ర శనివారములలో ప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగును. రెండవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి దేవాలయం వద్ద స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి తరించవలసినదిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీరామ బాలభక్త సమాజం ఆలయ కమిటీ, నల్లంవారి వీధి, బిళ్లకుర్రు.
Please like, share and subscribe. Please like, share and subscribe.